Hare Krishna. ఇక్కడ మనం బృహద్ నారదీయ పురాణం నుండి హరినామ మహిమ గురించి, ముఖ్యంగా ఈ కలియుగంలో మనం చేయవలసిన ధర్మం ఏమిటి అనే దాని గురించి ఈరోజు చూద్దాం. ఈ శ్లోకం నేర్చుకుందాం, కంఠస్థం చేద్దాం. ఈ శ్లోకంలో హరేర్ నామ, హరే అంటే హరి, భగవంతుడి విష్ణుమూర్తి యొక్క ఒక పేరు. ఆ హరి అవతారంలోనే ఆయన వచ్చి గజేంద్రుడిని కాపాడారు. గజేంద్రుడిని ఏ అవతారం అయితే కాపాడిందో ఆ అవతారాన్ని హరి అంటారు. నామ, నామ అంటే పేరు. హరి ప్లస్ నామ, హరేర్ నామ. హరేర్ నామ, హరేర్ నామ అంటే హరినామము, హరినామము, హరేర్ నామ, హరినామము, ఏవ ఖచ్చితముగా, కేవలం మాత్రమే. కలౌ, కలౌ అంటే కలియుగం. నా అస్తి, నా అంటే, నా అంటే ఏంటి?
లేదు అని స్వామి.
ఆ, నా అంటే లేదు.
లేదు.
జనరల్గా మనం అప్పుడప్పుడు మన భక్తులు నా అంటే నాకు అంటారు, అట్లా కాదు. సంస్కృతంలో నా అంటే లేదు అని. అస్థి అంటే ఉంది. నా అస్థి అంటే లేదు. ఆ, అస్థి అంటే మనకి తెలుగులో, ఇంగ్లీష్లో is, existence గురించి ఆ, వచ్చినప్పుడు రాస్తారు అక్కడ ఈజ్ అని. ఆ, నా అస్థి ఏవ అంటే వేరేది ఏది లేదు. ఏవ ఖచ్చితంగా లేదు. నా అస్థి ఏవ ఖచ్చితంగా లేదు. నా అస్థి ఏవ లేదు. గతి, గతి అంటే మార్గము. అన్యత, అన్యత అంటే వేరేది. సో ఈ విధంగా ఇక్కడ చూస్తే మూడు సార్లు చెబుతున్నారు అనమాట ఒక్కొక్కటి. హరేర్నామ అనే పదం మూడు సార్లు వచ్చింది. ఇంకే పదం వచ్చింది మూడు సార్లు?
నాస్తైవ నాస్తైవ.
నాస్తైవ నాస్తైవ నాస్త్యైవ.
నాస్త్యైవ.
ఆ నాస్తైవ నాస్తైవ నాస్తేవ అని అది కూడా మూడు సార్లు వచ్చింది.
నాస్త్యేవ.
ఎప్పుడైనా ఏదైనా ఒకదాన్ని మనం ఆ, ఆ, నొక్కి ఒక్కానించాలంటే అప్పుడు మూడు సార్లు చెబుతారు.
నొక్కి పలుకు. మూడు సార్లు చెప్తాం.
రోజు మీరు గనక సిటీల్లో ఉన్న వాళ్ళు పాలు వేయించుకుంటున్నారు, రోజు ఒక లీటరు లీటర్న్నర వేయించుకుంటున్నారు. ఆ రోజు మరుసటి రోజు చుట్టాలు వస్తారు, ఇంకా ఎక్కువ పాలు కావాలి, మూడు లీటర్లు కావాలి. ఆ పాల అబ్బాయికి చెబుతారనమాట, రేపు మూడు లీటర్లు పాలు వేయని. లోపలికి వెళ్ళొచ్చి మళ్ళీ ఇంకోసారి చెబుతారు, గుర్తుపెట్టుకో రేపు మూడు లీటర్ల పాలు కావాలి అని. మళ్ళీ ఆ అబ్బాయి వెళ్ళబోయే ముందు మళ్ళీ ఇంకొకసారి రేపు మూడు లీటర్లు తేవాలి గుర్తుంది కదా అని మళ్ళీ చెబుతాం. అలా మూ ఎందుకంటే నొక్కి చెప్పాలి, గుర్తు మర్చిపోతాడే, మర్చిపోతే చుట్టాల ముందు పరువు పోతుంది, వాళ్ళకి పెరుగు సరిగా వేయకపోయినా కాఫీ టీలు పెట్టించాలి ఇవన్నీ.
సో అదేవిధంగా నొక్కి చెబితే అది బాగా గుర్తుండిపోతుంది. ఎలాగైతే నేను చిన్నప్పుడు సెలవులు స్కూల్కి సెలవులు ఇచ్చినప్పుడు పొలాల్లోకి వెళ్ళి ఏయో చిన్న చిన్న పనులు చేసేవాడిని. ఆ ఆ సమయంలో పొలాలకు వెళ్ళేటప్పుడు మా మదర్ చెప్పేవాళ్ళు అనమాట. అక్కడ బావులు ఉంటాయి కదా, వ్యవసాయ బావులు, వ్యవసాయ బావులకి మెట్లు ఉంటాయి. ఆ మెట్ల మీద మనం దిగి వెళ్ళి నీళ్లు తాగి రావాలి. కానీ ఆ మెట్లు అప్పుడప్పుడు పాచి పట్టి జారుతూ ఉంటాయి. సో ఆమె చెప్పేదన్నమాట, నేను వెళ్ళబోయే ముందు మళ్ళీ ఒక బాక్స్ కట్టి అన్నం పెట్టించి ఆ బాక్స్ ఇచ్చేటప్పుడు మళ్ళీ చివరికి ఇంకోసారి బావిలో దిగేటప్పుడు జాగ్రత్త, బావిలో దిగేటప్పుడు జాగ్రత్త, బావిలో దిగేటప్పుడు జాగ్రత్త, చెప్పావుగా ఒకసారి ఎందుకు ఎన్నిసార్లు చెబుతున్నావు అని తీసుకునేవాడిని. కానీ ఆ బావిలో దిగేటప్పుడు ఖచ్చితంగా అదే మాట గుర్తొచ్చేదన్నమాట. అరే మా అమ్మ ఎన్నిసార్లు చెప్పింది బావిలో దిగేటప్పుడు జాగ్రత్త అని. అందుకని ఆ బావి పక్కన గోడ ఉంటుంది కదా, ఆ గోడను పెట్టుకొని నిదానంగా దిగి నీళ్లు తాగి, లేకపోతే టిఫినీలో నీళ్లు ముంచుకొని చిన్నగా బయటకు వచ్చేవాడిని. తర్వాత ఇంటర్మీడియట్కి వెళ్ళినాక మా కాలేజ్ ఎదురుగా ఒక నేషనల్ హైవే ఉండేది. ఇంటర్మీడియట్లో నేషనల్ హైవే ఫైవ్. సో మళ్ళీ సెలవులు ఇంటికి వెళ్ళి తిరిగి కాలేజీకి వెళ్తున్నప్పుడు, హాస్టల్కి వెళ్తున్నప్పుడు చెప్పేదన్నమాట, రోడ్డు దాగేటప్పుడు దాటేటప్పుడు జాగ్రత్త, రోడ్డు దాటేటప్పుడు జాగ్రత్త, రోడ్డు దాటేటప్పుడు జాగ్రత్త, ఎందుకు ఇన్నిసార్లు చెబుతున్నావు అనుకున్నాను. ఖచ్చితంగా రోడ్డు దాటేటప్పుడు గుర్తొచ్చేదన్నమాట. సో ఇదే విధంగా ఇప్పుడు కూడా గుర్తున్నాయి. ఇదే విధంగా మనకి శాస్త్రాలు కూడా ఒకసారి చెబితే మనం పట్టించుకోమేమో, ఎన్నో రకాలు ఉన్నాయి, ధ్యానం చేసుకోవచ్చు హాయిగా కూర్చొని, లేకపోతే ఇంకొక మార్గం ఉంది, ఆ మార్గం ఉంది, ఈ మార్గం ఉంది, శాస్త్రాలు చదువుకోవచ్చు, తపస్సు చేసుకోవచ్చు, ఇలా ఇన్ని మార్గాలు ఉన్నాయి కదా భగవంతుని చేరుకోవటానికి అని మనం పట్టించుకోము. అందుకే శాస్త్రాలు ఒకసారి చెబితే వీళ్ళు పట్టించుకోరని చెప్పి మూడు సార్లు హరేర్నామ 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 ఏవ కేవలం కలౌ నాస్తేవ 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 గతిరన్యత అని గట్టిగా నొక్కి చెబుతున్నాయి అన్నమాట. ఈ కలహ కపట యుగంలో దీనికి ఏ పదం, సంస్కృత పదం ఈ శ్లోకం నుండి?
కలౌ.
కలౌ, వెరీ గుడ్. ఈ కలహ కపట యుగంలో అంటే కలౌ. భగవన్నామ
హరేర్నామ.
హరేర్నామ.
హరే నామ కీర్తనము ఒక్కటే.
హరేర్నామ. ఏవ.
ఏ ఆ ఏవ లేదా కేవలం.
ఏవ ఏవ.
ముక్తికి ఉపాయము వేరొక
న్యాస్తి.
అన్యత. అన్యత.
అన్యత మార్గము
గతి. గతి.
గతి లేదు.
అన్యత.
నాస్తైవ.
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 ఉమ్, వేరొక మార్గం లేదు, వేరొక మార్గం లేదు. ఈ విధంగా ఈ హరినామం గురించి ఇక్కడ వివరించారు. కాబట్టి మనందరికీ ఈ దుర్లభమైన మానవ జన్మ దొరికింది. అలాగే మనకి అదృష్టం కొద్దీ ఈ కలియుగంలో ఏం పాటించాలో కూడా తెలిసింది. సో దీన్ని సీరియస్గా తీసుకొని మనమందరం ఈ హరినామాన్ని ఆ, జాగ్రత్తగా చేయాలన్నమాట. ఎందుకంటే ఇంక వేరే మార్గం లేదు. ఓకే, మూడు సార్లు చదువుదాం మనం. హరేర్నామ హరేర్నామ
హరేర్నామ హరేర్నామ
హరేర్నామ.
హరేర్నామ హరేర్నామ
హరే
హరేర్నామ హరేర్నామ.
హరేర్నామ హరేర్నామ
హరేర్నామ హరేర్నామ.
హరేర్నామ.
హరేర్నామైవ కేవలం.
హరేర్నామైవ కేవలం.
కేవలం.
హరేర్నామైవ కేవలం.
హరేర్నామైవ కేవలం.
కేవలం.
హరేర్నామైవ కేవలం.
హరేర్నామైవ కేవలం.
కేవలం.
ఓకే, మొదటి రెండు లైన్లు చదువుదాం. హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం.
హరేర్నామ
హరేర్నామ హరేర్నామైవ కేవలం.
కేవలం.
హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం.
హరే
నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం.
కేవలం.
కలో నాస్తైవ నాస్తైవ.
కలో నాస్తైవ
కలో నాస్తైవ నాస్తైవ.
కలో నాస్తైవ నాస్తైవ.
కలో నాస్తైవ నాస్తైవ.
నాస్తైవ.
నాస్తైవ గతిరన్యత.
నాస్తైవ గతిరన్యథ.
గతిరన్యథ.
నాస్తైవ గతిరన్యత.
నాస్తైవ గతిరన్యథ.
నాస్తైవ గతిరన్యథ.
ఓకే, మూడు నాలుగు లైన్ చదువుదాం. కలో నాస్తైవ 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 గతిరన్యత.
గతిరన్యథా.
నాస్తైవ గతిరన్యథా.
కలౌ నాస్తైవ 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 గతిరన్యథా.
కలౌ
నాస్తైవ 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 గతిరన్యథా.
కలౌ నాస్తైవ నాస్తైవ
గతిరన్యథా.
ఓకే, మొత్తం శ్లోకం చదువుదాం. హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలౌ నాస్తైవ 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 గతిరన్యథా.
హరేర్నామ
హరేర్నామ హరేర్నామైవ కేవలం కలౌ నాస్తైవ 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 గతిరన్యథా.
గతిరన్యథా.
హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలౌ నాస్తైవ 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 గతిరన్యథా.
హరే
హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలౌ నాస్తైవ నాస్తైవ గతిరన్యథా.
కలౌ నాస్తైవ నాస్తైవ
హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలౌ నాస్తైవ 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 గతిరన్యథా.
హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ
కేవలం
కలౌ
కలౌ నాస్తైవ నాస్తవ్య నాస్తవ్య గతిరన్యథా.
గతిరన్యథా.
ఓకే, ఒక రకంగా సులభమైన శ్లోకం, ఎందుకంటే మూడు మూడు పదాలు కలిసి వచ్చినాయి మనకి. ఒక పదం నేర్చుకుంటే చాలు, అదే పదం మళ్ళీ మళ్ళీ వచ్చింది. ఆ, ఓకే, కంఠస్థం చేసిన వాళ్ళు ఎవరైనా చెప్పగ చెబుతారా?
నేను చెప్తాను ప్రభు.
ఆ, చెప్పండి.
హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలౌ నాస్తైవ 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 గతిరన్యథా.
Very good. ఈ రోజే పంపాను శ్లోకం, అయినా నేర్చుకున్నారు చాలా మంది.
నేను చెప్తాను.
Hare Krishna Prabhuji.
Hare
ఆ Hare Krishna. అరుణ గారు, తర్వాత విజయలక్ష్మి గారు.
ఆ, చెప్తాను.
హరే నామ
హరే నామ హరే నామ హరే నామైవ కేవలం కలో నాస్తైవ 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 గతిరన్యథా.
గతిరన్యథా.
Very good.
Hare నామ హరే నామ హరే
విజయలక్ష్మి గారు.
హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలౌ నాస్తవ్య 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 గతరన్యథా.
Very good.
Hare Krishna.
ఆ యమునా మాతాజీ చెప్పండి.
హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలౌ నాస్తైవ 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 గతిరన్యథా. Hare Krishna.
Hare Krishna Prabhu.
ఆ, Hare Krishna.
హరే నామ హరే నామ హరే నామైవ కేవలం కౌలం నాస్తేవ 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 గతిం రవ్యదా.
బాగా చెప్పారు.
హరే కృష్ణ ప్రభుజీ.
Hare Krishna. చెప్పండి అండి శివకుమారి గారు చెప్పండి.
ఆ, హరే నామ హరే నామ హరే నామైవ కేవలం కౌలే నాస్తవ్య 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 గతిరన్యదా.
Very good.
Hare Krishna Prabhu.
ఆ లక్ష్మి గారు, తర్వాత నిర్మలా గారు.
హరే నామ.
లక్ష్మీ నక్కమాత చెప్పండి.
ఆ హరే కృష్ణ. హరే రామ హరే రామ హరే రామైవ కేవలం కౌల కౌల నాశేవ నశేవ నశేవ గతిరన్యత.
Very good. Nirmala గారు.
హరే రామ హరే నామ హరే నామైవ కేవలం కలౌ నాసేవ నాస్తైవ నాస్తైవ గతిరన్యదా.
Very good. Nirmala గారు నామోత్సవం రోజు పదహారు మాల చేశారు, హరినామం చేశారు.
ధన్యవాదాలు స్వామి.
కళ్యాణి గారు చదువుతారా?
హరే నామ హరే నామ హరే నామైవ కేవలం కలౌ నాస్తైవ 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 గతిరన్యదా.
Very good.
Hare Krishna Prabhuji.
కవితా మాత చెప్పండి.
హరే రామ హరే హరే రామ కలౌ నాస్తైవ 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 గతిరన్యథ.
Very good. Bharati గారు.
హరే నామ హరే నామ హరే నామేన కేవలం కలే నాస్తైవ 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 గతిరన్యదా.
Very good. Kusumamba గారు.
హరే రామ హరే రామ హరే రామైవ కేవలం కలో నశైవ కలో ప్రభుజీ గుర్తు రాలేదు. కలో
కలో నాస్తేవ
కలో నాస్తేవ నాస్తేవ నాసై నాస్తైవ రథ
గతి
రథ
గతిరన్యత.
గతిరన్యత.
Very good. Suvarchala గారు.
హరేర్నామ హరేర్నామ హరేర్నామ్నైవ కేవలం కలో నాస్త్యైవ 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 గతిరన్యదా.
Very good.
Hare Krishna.
Hare Krishna Prabhuji.
దేవి గారు చెప్పండి.
హరే నామ హరే నామ హరే నామేవ కేవలం కలే నాస్తేవ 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 గతిరన్యదా.
Very good. Maruti గారు.
Hare Krishna Prabhuji.
Hare Krishna.
హరేర్నామైవ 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 కేవలం కలో నాస్త్యేవ నాస్త్యేవ నాస్త్యైవ గతిరన్యథా.
ఓకే, బాగా చెప్పారు. హరే నామ హరే నామ ఓన్లీ మూడో దానికే ఏవని వస్తుంది, పర్లేదు.
ఉమ్. ఉమ్.
ఉమ్. లావణ్య గారు.
హరే.
హరే కృష్ణ గురువు గారు. హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలౌ నాస్తేవ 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 గతిరన్యదా.
వెరీ గుడ్. మాధవి గారు.
హరేర్నామ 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 యువ కేవలం, సారీ మర్చిపోయారు. హరేర్నామ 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 ఇవ కేవలం నాస్ కలో నాస్తైవ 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 గతిర్మన్యద.
Very good. Srilatha గారు.
హరే కృష్ణ ప్రభుజీ. హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలౌ నాస్తేవ నాస్తేవ నాస్తైవ గతిరన్యతే.
వెరీ గుడ్.
గతిరన్యదా. సారీ.
గతిరన్యత, వెరీ గుడ్.
నేను చేసుకుని పట్టుకోండి, కూర్చో. నేను క్లాస్ అంట.
ఇంకెవరైనా చెబుతారా?
నేను చెప్తా ప్రభుజీ.
ఆ, చెప్పండి అండి.
హరైర్నామైవ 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 కేవలం కలౌ నాస్త్యైవ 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 గతిరన్యథా.
ఓకే. హరేర్నామ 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 ఏవ, ఓన్లీ మూడో దానికి వస్తుంది ఏవ అనేది, పర్లేదు, మంచిగా చెప్పారు.
ఏవ. అవును ప్రభుజీ. ఆ, ఆ,
ఝాన్సీ గారు.
ఆ, హరే కృష్ణ ప్రభుజీ.
ఆ, పర్వాలేదు.
హరే నామ హరే నామ హరే నామ కేవలం కలౌ నాస్తైవ కలౌ నాస్తైవ నాస్తైవ గతిరన్యథా.
హరైర్నామైవ కేవలం.
ఎక్సలెంట్, బాగా పాడారు.
నేను ఇప్పుడే చూశాను ప్రభుజీ, హాస్పిటల్ నుంచి వచ్చి. ఇది ఇంత ముందు నేర్చుకున్నా ప్రభుజీ, ఎప్పుడో ఎవరో ప్రభు ఎక్కడో చెప్పారు క్లాసులో,
ఓకే ఓకే,
అందుకే తొందరగా వచ్చేసింది, లేకపోతే వచ్చేది కాదు ప్రభుజీ.
అదే అందుకే మనం నేర్చుకునేది ఏది వృధా కాదు. మనం అనుకోవచ్చు అన్నమాట, ఇన్ని శ్లోకాలు నేర్చుకుంటున్నాం ఎలాగో మర్చిపోతాం కదా, ఏం ఉపయోగం అని.
అవును అవును ప్రభుజీ, అవును ప్రభుజీ,
రెండోసారి నేర్చుకున్నప్పుడు సులభం అయింది, ఎలాగైతే మాతాజీకి ఇప్పుడు సులభమైంది.
చాలా తేలిగ్గా వచ్చింది. నేను ఇంకా రెండు రెండు సార్లు అయినా వాళ్ళు అప్పుడు రెండు రెండు సార్లు చెప్పారు, నేను ఒకేసారి చెప్పా ఇప్పుడు మీకు.
ఆ కాబట్టి ఇలా చాలా మంచిది, ఒకసారి నేర్చుకుంటే రెండోసారి సులభం అయింది.
ఉపయోగం ఉపయోగమైంది.
పద్మజ గారు.
హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలౌ నాస్త్యైవ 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 గతిరన్యథా.
Very good. ఇంకెవరైనా చెబుతారా?
హరే కృష్ణ ప్రభుజీ, నేను చెప్తాను.
ఆ, చెప్పండి అండి.
హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలౌ నాస్తేవ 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 గతిరన్యదా.
Very good.
Prabhuji, ఇది ఏ పురాణంలో అన్నారు?
బృహద్ నారదీయ పురాణం.
బృహద్ నారది పురాణం.
ఉమ్.
Okay, thank you Prabhuji.
గురు గురువు గారు రాకి నావత్తు దాని మీనింగ్ చెప్తారా ఒకసారి? హరే నామ అని అన్నాం కదా.
ఏ- ఆ,
ఉమ్, రామ అంటాం మామూలుగా, హరే రామ అంటాము. హరే నామ నాకి మీనింగ్ చెప్తారా?
ఆ, హరేర్ అంటే ఆ భగవంత్ హరి హరి నామ అంటే నామము.
ఉమ్,
ఇది రామ కాదు, నామ.
నామ ఉమ్, నామ నుంచి రా వచ్చిందా గురువు గారు?
అంటే
హరి ప్లస్ రామ ప్ర- ప్రభుజీ కలిపి చదివితే రామ.
హరి ఆ, అది ఒక సంధి.
ఉమ్.
ఆ అప్పట్లో నాకు గుర్తులేదు ఏ సంధి అయిద్దో అది, కాకపోతే అదొక స- సంధి అన్నమాట.
ఉమ్.
ఆ హరేర్ నామ అవుతుంది అది, హరి ప్లస్ నామ అనేది.
హరినామ.
ఆ ఎలాగైతే మనం పరమ ప్లస్ ఈశ్వర పరమేశ్వర అది గుణ సంధి, అట్లాగా ఇది కూడా ఏదో సంధి లాంటిది అనమాట.
ఉమ్,
నాకు డీటెయిల్స్ తెలియదు.
ఉమ్.
సువర్ణ దీర్ఘ సంధ ప్రభు.
కాదు కాదు, సవర్ణ దీర్ఘ సంధి అంటే అది వేరు.
ఏ ఏత్వ సంధి స్వామి.
ఉమ్?
ఏత్వ ఏత్వ సంధి. మా మనవరాలకు నేర్పిస్తాను కాబట్టి కొంచెం తెలుసు.
ఏత్వ సంధి. ఆ
ఏ ఏ వస్తుంది కదా స్వామి?
సవర్ణ దీర్ఘ సంధి అంటే రామ ప్లస్ ఆలయం, రామాలయం, అది సవర్ణ దీర్ఘ సంధి.
ఐత్వనో ఏత్వనో వస్తుంది. అవును స్వామి. ఆ.
వస్తుంది.
ఓకే, సరే. మనం బేసిక్గా అక్కడ చదువుతుంది హరినామము హరినామము హరినామము, అదొకటే మార్గము, అదొకటే మార్గం, అదొకటే మార్గం.